గద్దర్ పాటతోటి గద్దర్కి నివాళి సమర్పిద్దాము. మిత్రులు గజ్జల యాదగిరి ఒక పాట పాడతారు.
ప్రపంచమంతటా మేధావిగా గుర్తించినటువంటి ఒక కవి, గాయకుడు, ప్రజల గొంతుక, జనం గుండె చప్పుడు, జననాట్య మండలి హార్ట్స్ లవర్ నుంచి జననాట్య మండలి జనం పాటగా వచ్చినటువంటి మా పాటల గద్దరన్న పాటల తూట. తూటకంత బలమైనది పాట. ఈ పాటతోటి ప్రజలను మేలుకొని కూడు గుడ్డ లేని కూలీనాలి రైతన్నల హక్కుల కోసం, ప్రజల కోసం పాట పాడిన గద్దరన్న ఈరోజు లేకపోవడం మేము జీర్ణించుకోలేనటువంటి మా పాటల పెద్దన్న గద్దరన్న. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఆరున పాటపై తోట సిగ్గుచేటు సిగ్గుచేటు అని చెప్తా ఉన్నా ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా, ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వము ఈ ప్రభుత్వం వచ్చినా ఈ ప్రభుత్వం ఇంకే ప్రభుత్వాలు మారినా ఆ హంతకులనే పట్టుకోలేకపోతున్నారు, వాళ్ళ పేర్లు చెప్పుకోలేకపోతున్నారు. ఇది ప్రభుత్వాన్ని కానీ డిపార్ట్మెంట్ కానీ సిగ్గుచేటు అని చెప్పేసి మా కళాకారుల తరపున ఇవాళ గద్దర్ గలం తరపున మీ అందరికీ ఫౌండేషన్ తరపున కూడా చెప్తా ఉన్నాం. ఆయనకు నచ్చిన పాట, ఆయన ప్రాణం పెట్టి పాడుకున్న పాట హోలే హోలో హోలియా హోలా హోలియా హోలా హోలియా హోలా హోలే హోలో హోలా హో హోలే హోలో హోలా. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. పిల్ల ఏరు పారి పారి తల్లిని ముద్దాడే, తల్లి ఏరును ముద్దాడే, సంగమామ పొంగి పొంగి నింగిని ముద్దాడే, నేటి చుక్కల ముద్దాడే. హోలే హోలో హోలియా హోలా హోలియా హోలా హోలియా హోలా హోలే హోలో హోలా హా హోలే హోలో హోలా. పొత్తిలో నెత్తురు గుట్టును తల్లి ముద్దాడే, కన్న తల్లి ముద్దాడే, పాలసేపులా పాపలు పాపలు ముద్దాడే, పసి పాపలు ముద్దాడే. ఆడి ఆడి అలసిపోయిన నెమలి కాళ్ళను కోకిల ముద్దాడే, కోకిల రాగము ముద్దాడే, ముగబోయిన కోకిల గొంతును నెమలి ముద్దాడే, నెమలి నాట్యం ముద్దాడే. హోలే హోలో హోలియా హోలా హోలియా హోలా హోలియా హోలా హోలే హోలో హోలా హా హోలే హోలో హోలా. యుద్ధముల్లో యోధుని హో యుద్ధముల్లో యోధుని తుపాకీ ముద్దాడే, ఆ తూటలు ముద్దాడే, ఒరిగిన వీరులని భూతల్లి ముద్దాడే, రణభూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే. ఓ నా ప్రియమైన ప్రజలారా, కళాకారులారా, తెలుగు రాష్ట్రాలలో, తెలుగు పల్లెలలో, ప్రతి పల్లెలలో పల్లె పల్లెల తిరిగి పల్లె బాణీల పాటలలో ప్రజల బాధలను చెప్పినటువంటి ఆ పాట, చివరిగా పాట, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకు వద్దు, కలబడి నిలబడి కలిసి గుత్తి గుంజుకుందామురు అని చెప్పినటువంటి పాట పాడినటువంటి మహానుభావుడు. ప్రతి పల్లె నుండి కూడా, మారుమూల గ్రామాల నుంచి కూడా సింధు, మాస్టి, డక్కలి, బుడగజంగం అందరూ కళాకారులు. ఆ కళాకారులు అనే పదానికి, ఆ గోషి గొంగడి గజ్జలకి రూపకం ఇచ్చినటువంటి, చూపినటువంటి ఆ మహానీయుని పాటపై తోట కార్యక్రమానికి మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉద్యమ అమర కళాకారుల సంస్మరణ సభ వేదిక తరపున కూడా మీ అందరినీ కోరుకుంటూ మాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ఉద్యమాభి కళాభివందనాలు తెలుపుతా ఉన్నాం.
Yeah.